హాయ్ ఫ్రెండ్స్, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మనం చాలా చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా వీడియోని అయితే ఒక లైక్ చేయండి.
మీరు తమ్నైల్ అయితే చూసేసి ఉంటారు, మనం డ్రోన్ కొన్నాం, అది కూడా అప్పు చేసి. ఏమరా అంత జంబాలు ఎందుకు వచ్చినాయి, అప్పు చేసుకోవాల్సినంత అవసరం ఏముంది, మీకు యూట్యూబ్లో డబ్బులు వస్తాయి కదా అనుకోవచ్చు. యూట్యూబ్లో డబ్బులు వచ్చిందంతా మీరు ఇప్పుడు చూస్తున్న ఫోన్కి, ఈ మైకులకి, ప్లస్ ఇంకొన్ని వాటికైతే పెట్టడం జరిగింది. అప్పటికే కొద్దిగా అప్పు ఉంది, అయినా కానీ మళ్ళీ డ్రోన్ తీసుకుందామని మా ఫ్రెండ్, నేను చెప్పాను కదా, అదే మీరు తమ్నైల్లో చూసారు కదా, 90,000 డ్రోన్ 40,000కి ఎలా కొన్నామో చెప్తా. మా ఫ్రెండు అడిగా నేను, దుబాయ్లో ఉంటాడు, మీకు అందరూ తెలిసిందే. ఇంకో ఇప్పుడు ఇస్తాను చూడొచ్చు మీరు, ఈ స్క్రీన్ పైన కనిపిస్తుంటాడు. అబ్బాయికి ఒకరంత సిగ్గు, అందుకని చెయ్యి అడ్డం పెట్టుకొని తీబాకరా తీబాకరా అంటున్నాడు. అయినా నేను ఒక క్లిప్ తీసాను. ఆ అబ్బాయి ఏం చేశాడంటే, నేను నీతో డ్రోన్ కొందాం అనుకుంటున్నాను రాజేష్, నాకు అక్కడ వచ్చేసి ఇక్కడ 40,000ది 20,000 ఉండింది. అది వచ్చేసి mini 2 SE, dji mini 2 SE, dji mini 2 SE అయితే అది తీసుకుందాం రాజేష్ అని చెప్పా. అదైతే 2.7K, మనం తీసుకున్నది వచ్చేసి 4K, ఇది వచ్చి 4K. నేను చెప్పాను అనమాట, రాజేష్ అది తీసుకుంటా రాజేష్, నా దగ్గర ఇప్పుడు అంత బడ్జెట్ లేదు, ఎడకే ఎవరంత కష్టంగా ఉందని. ఆ అబ్బాయి అయితే ఒప్పుకోలేదు. నువ్వు 4Kనే తీసుకో, తీసుకున్న కాడికి కావాలంటే నేను ఒక 20,000 ఎక్స్ట్రా వేసి నేను తీసుకుంటాను, నువ్వు నాకు ఇన్స్టాల్మెంట్లో నీ దగ్గర ఉన్నప్పుడు ఇయ్యి అని చెప్పాడు. ఇంకా మనకు అంత సపోర్ట్ చేస్తే మనం గమనుంటామా, సరేలే మనకు బెటర్ కదా, అసలు అక్కడి నుంచి తేవడమే గొప్ప. అలాంటిది అబ్బాయి నేనేసి తెస్తానన్నాడు. నా thanks Rajesh, నువ్వు ఈ వీడియో చూస్తా ఉంటే తెచ్చేసినాడు.
ఖచ్చితంగా
డ్రోన్ కూడా వచ్చేసింది. ఇది డ్రోను. ఇది వచ్చేసి దీంట్లో చాలా ఉన్నాయి మనకు, ఇది చాలా పాజిటివ్స్ జరిగినాయి. అవన్నీ మీకు దీన్ని ఓపెన్ చేస్తా చూపిస్తా మీకైతే, అప్పుడైతే అర్థమవుతుంది. మనం కొన్నది వచ్చేసి dji mini3 4K.
Drone.
దీన్ని అయితే కొన్నాం. ఇంకా సగం ఉంది, ఒక 20,000 ఇచ్చాము, ఇంకొక 20,000 కట్టాలి, కట్టేస్తాము అది కూడా నెల నెలలో. దీన్ని అయితే మిమ్మల్ని అయితే మేము ఫోన్పే నెంబర్ ఇస్తాము, గూగుల్ పే నెంబర్ ఇస్తాము అని అయితే చెప్పము. మీరు ఏం చేయలేదు, మాకు హెల్ప్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఈ ఛానల్కి మీరు షేర్ చేసినా పర్లేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోలు నచ్చితేనే, లేకపోతే బలవంతంగా ఏమొద్దు.
సబ్స్క్రైబ్.
మీరు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అయితే. తొందరలో అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు, మీరు విలేజ్ టూర్ చేయండి, విలేజ్ టూర్ చేయండి అని. అందుకోసం అయితే దీన్ని కొన్నాము. మీకు తొందరగా విలేజ్ టూర్ రావాలంటే ఈ ఛానల్కి ఒక 5,000 లైకులు కానీ కొట్టేస్తారనుకోండి, ఎంత తొందరగా అయితే అంత తొందరగా అయితే వీడియో నేనైతే పెట్టేస్తా విలేజ్ టూరు బాగా చేసి మా విలేజ్ని. తర్వాత విజయవాడ విలేజ్ కూడా పెడతా. వీళ్ళు వేరే ఊరు, మాది వేరే ఊరు, ఇప్పటికే చాలా సార్లు చెప్పా కాబట్టి మీకు తెలుసు ఉంటుంది అందరికీ. ఇప్పుడైతే మనం దీన్ని పోయి అన్బాక్సింగ్ చేద్దాం, ఏమేమి ఉంటాయో. చాలా విచిత్రాలు జరుగున్నాయి దీంట్లో, రెండు చూపిస్తా. ఇదైతే ఆల్రెడీ మన రాజేష్ అయితే ఓపెన్ చేసి అక్కడ ట్రైల్ వేసుకున్నాడు, చూశాడు. ఇప్పుడైతే మీకు దీంట్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తా. ఎందుకండి ఆల్రెడీ మనం కట్ చేయబల్లే, కట్ చేసి తెచ్చినాడు. ఇదే మన డ్రోను. ఇదేందో చిన్న తాంబేలు ఉండేట్టున్నది చూడండి, తలకాయ తాంబేలు తలకాయ ఎట్ట బయటకు వస్తుంది అట్టొచ్చింది. ఇది తీసేద్దాం మనం, ఇంకా అవసరం లేదు ఇదంతా మనకు.
మా ఇది కానీ రీపిందని దేని మనకి రాదు. డ్రోన్ అయితే ఇది, దీన్ని వచ్చేసి ఇది పెద్దది అవుతుంది. ఏయ్ కొత్త కదా, చేతులు వణుకుతున్నాయి భయం వేసి. ఇదనమాట డ్రోను, చూడండి ఎలా ఉందో. కాసేపట్లో అయితే దీన్ని ఎగరేసి మన తోట వ్యూ కూడా చూద్దాం. మన మామిడి తోట పైన నుంచి చూస్తే ఎట్టుంటుందో. మనది కాదులే, మనం లీజుకు తీసుకునేది డ్రోను. తర్వాత ఏమున్నది, ఇది మనకు చాలా విచిత్రాలు జరిగినాయని చెప్పాను కదా, దాంట్లో ఇది ఒకటి. ఏంటంటే తక్కువకు వస్తుందని చెప్పి ఈ రిమోట్ స్క్రీన్ లేనిది పెట్టాం. ఒక 10,000 తక్కువకు వస్తుందని రిమోట్ స్క్రీన్ లేనిది పెట్టాం. వాడు పంపించేటప్పుడు వాడు ఏ మూడ్లో ఉన్నాడో తెలీదు, స్క్రీన్ ఉండేది పంపించాడు. దీనికి దానికైతే ఒక 10,000 డిఫరెన్స్ ఉంటుంది.
అది మాకు అదృష్టం.
అదొకరంత అదృష్టం. నాకు రాజేష్కి మాకైతే చిన్న సంతోషం కాదు, ఎందుకంటే మాకు తెలుసు కదా ఏది పెట్టామా. మేము పెట్టింది స్క్రీన్ లేనిది, కాకపోతే స్క్రీన్ ఉండేది వచ్చేసేటప్పటికి బాగా సంతోషం వేసింది అనమాట. వాడు ఎవడో వీడియోస్ వస్తుంటే thanks bro అటు పెట్టించిన దానికి. ఇక జాయ్ స్టిక్లు ఉంటాయి, వీటిని ఇక్కడ సెట్ చేసేసుకోవడమే. మాకు కూడా ఏమంత రాదు దీన్ని డ్రైవ్ చేసేది, ట్రై చేద్దాం. మనకి రెండోది అయితే ఇంతే, ఇది వచ్చింది. ఇంకేమున్నాయో ఈ బాక్స్లో చూపిస్తా. ఫ్యాన్లు, ప్రొపెల్లర్స్ అంటారా దీన్ని, ఏమంటారా, ప్రొపెల్లర్స్ అనుకుంటా. ఫ్యాన్లు వచ్చాయి, ఎక్స్ట్రా ఫ్యాన్లు వచ్చాయి.
ఎక్స్ట్రా ఫ్యాన్లే.
ఇది మామూలుగా దానికి ఛార్జింగ్ పెట్టుకునేదానికి. భయంకరమైన స్క్రూ డ్రైవర్ ఒకటి వచ్చింది, పొడిస్తే దిగిపోయేటట్టుంది ఇది. ఇది ఒకటి వచ్చింది, అంతే. మాన్యువల్ ఇది మనకు వచ్చినట్టు ఇది మాత్రం మాకైతే బాగా సంతోషం వేసింది. ఇది ఒక్కటే స్క్రీన్ లేనిది వచ్చింది కదా అందుకని.
స్క్రీన్ ఉన్నది.
స్క్రీన్ ఉన్నది, సంతోషంలో ఏం మాట్లాడుతున్నా కూడా అర్థం కావట్లే, ఏమనుకోబాకండి. ఇప్పుడైతే డ్రోన్ ఆన్ చేద్దాం. డ్రోన్ అయితే ఆన్ చేద్దాం ఇప్పుడు. ఏం లేదు, దీన్ని ఒకసారి నొక్కి మళ్ళీ రెండోసారి లాంగ్ ప్రెస్ చేస్తే ఇదైతే ఆన్ అవుతుంది. రెడీ, టటా.
స్టార్ట్ అయిపోయింది.
ఇంకో అరుస్తుంది. దీన్ని కూడా అంతే, ఒకసారి ఆన్ చేసి ఇంకోసారి లాంగ్ ప్రెస్ చేస్తే ఇది కూడా రెడీ. అదిగో అజ్జుడు కెమెరా చూడు ఎట్ట చెప్తుందో. దీంట్లో వచ్చేసి 3 ఆప్షన్లు ఉంటాయి, cinematic, normal mode, sports. Cinematic ఏంటంటే చిన్నగా పోతుంది, నార్మల్ మోడ్ మామూలే, ఇంకా స్పోర్ట్స్ అంటే ఫాస్ట్గా వెళ్ళిపోద్ది. ఇదైతే హోమ్ బటను, మనం అది ఎక్కడ పోయినా రిటర్న్ టు హోమ్ కొడితే ఇక్కడికి వచ్చేస్తుంది. ఇది మామూలు పవర్ బటనే. ఇప్పుడైతే మనం ఇదిగోండి, ఒకటి వచ్చేసి జూమ్ చేసేదానికి, ఒకటి వచ్చి కెమెరా యాంగిల్ తిరిగేదానికి, ఒకటి రికార్డ్ చేసేదానికి, ఇంకోటి ఫోటోలు తీసేదానికి. అంతే, ఈజీ. ఈజీ అంటే కొన్ని రోజులు దీని ద్వారా తెలుసుకున్నాం కాబట్టి. ఇప్పుడైతే మనం స్వర్గాన్ని పైన నుంచి చూద్దామా? రెడీ?
అంతా పోయి తిరిగి వచ్చేసింది, ఇంకైతే దించేద్దాం.
ఓ
డ్రోన్ అయితే షార్ట్లు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. మీకు ఒకరంతా తెల్ల తెల్లగా కనిపించుండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు మొబ్బేసుకునేస్తుంది. మామూలుగా మేము ఏదైనా వంటలకు వచ్చినప్పుడు చెమటలతో ఒళ్ళంతా తడిచిపోయి ఉంటాము, ఆ విధంగా కాస్తుంది ఎండ.
<laughs> చెమటలు కారుతాయి.
ఈరోజు చూడండి మేము డ్రోన్ ఎగరేస్తున్నాం కావాలని ఎండే ముగిచ్చేసింది రావటం.
మోగించేసింది.
అట్టుంటుంది దరిద్రం ఎప్పుడు మన దగ్గర చుట్టమే మనతో కూడా ఉంటుంది, అది ఆడవు కాదు. అదృష్టం ఏదన్నా దూరపు చుట్టం ఎప్పుడన్నా అప్పుడప్పుడు అటు వచ్చి వెళ్తూ ఉంటుంది యూట్యూబ్ లాగా. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ టైం డ్రోన్ ఎగరేయటం కాబట్టి ఒకరంతా అటు ఇటుగా ఉండొచ్చు. ఆల్రెడీ దీన్ని పల్టీ కూడా కొట్టించేస్తాం, 2 పల్టీలు కొట్టేసింది.
2 పల్టీలు కొట్టింది
చేతరాదు కదా, నేర్చుకుంటాం, కాకపోతే తొందరలోనే బాగా నేర్చుకుంటాం. ఈ వీడియోకి కానీ మీరు 5000 లైకులు కానీ కొట్టేస్తారంటే చూసుకోండి, ఒకవేళ తక్కువ అయితే 5000 లైకులు కొట్టేసింది. మనం తొందరగా మన విలేజ్ టూర్ చేద్దాం.
మన విలేజ్ టూర్.
ఎట్టుంటుంది అంటే అట్టుంటుంది, కతక్కన ఉంటుంది విలేజ్ అయితే, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవరు విలేజ్ వాళ్ళకి గొప్పలేరా అనుకోవచ్చు మీరు, అది అయితే కరెక్టే, ఎవరు విలేజ్ వాళ్ళకి గొప్పే. కాకపోతే మా విలేజ్ చూపిస్తాం మీకైతే, చూద్దరు మీరు కూడా. మీరైతే ఛానల్కి లైకులు కొట్టేసిండి. అది ఈరోజు వీడియో అయితే. ఈ డ్రోన్ అయితే మేము 40,000కి ఎలా కొన్నామంటే ఇండియాలో వచ్చేసి 90,000 ఉంది. అది కూడా కొద్దిగా అంటే ఇప్పుడు స్టాక్ లేదనమాట. మేమైతే మా ఫ్రెండ్ దుబాయ్లో ఉండటం వల్ల చెప్పాం కదా, ఆడైతే తెప్పించుకున్నాం. 40,000కి అబ్బాయి అమెజాన్లోనే బుక్ చేసి తీసుకొచ్చి మాకు ఇచ్చాడనమాట. అది విషయం అయితే డ్రోన్ విషయం 40,000కి అయితే అందుకని వచ్చింది. అందుకే దాన్ని కొనడానికి కూడా రీజను, మనం 90,000 అంటే ఇప్పుడు అసలు ఇంకా లేదు, ఆల్రెడీ ఇంకా పడిపోతాం, ఇంకా గుంట్లో లోతులో పడిపోతాం.
అసలు లేదు.
అందుకని ఒకరంత లోతులో పడకుండా పై పైన పడతామని అట్లా తీసుకున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకైతే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.